Prithvi raj thirty eight industry ఏమన్నాడంటే నూట యాభై గొర్రెలు పదకొండు గొర్రెలు అని చెప్పాడు కదా. సో వైసీపీ వాళ్ళ గురించి, సో మీరు దాన్ని మీరు ఎలా చూస్తారు బ్రో? సినిమా ఈవెంట్ ఇలా మాట్లాడొచ్చా?
అవునన్నా, నేను అది చూసిన, నిన్ననే చూసిన నేను. లైక్ ఒకప్పుడు Prithvi raj గారు అంటే చాలా లైక్ రెస్పెక్ట్ ఉండే, కానీ ఇట్లాంటి ఎదవ మాటలు మాట్లాడతాడని చెప్పేసి నేను అస్సలు అనుకోలే.
కెమెరా చూడు.
లైక్ ఆయన మీద చాలా రెస్పెక్ట్ ఉండే, అంటే అంత కష్టపడి పైకి వచ్చిండు అది అని చెప్పేసి చాలా ఇంటర్వ్యూలలో చెప్పిండు. కానీ కొంతమంది నా కొడుకులు అలా అంటే Prithvi raj గారు లాంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ప్రతి ఒక్కడు మీ పొలిటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ తీసుకొచ్చి మీరు సినిమాలో కలిపేస్తారు. అది ఎంతవరకు నువ్వు నూట యాభై గొర్రెలు ఉండొచ్చు, ఎన్నని ఉండొచ్చు, నా నువ్వు మాట్లాడిన దానివల్ల మొత్తం సినిమా ఇండస్ట్రీకి మొత్తం ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు laila సినిమాని బైకౌట్ చేద్దామని చెప్పేసి ఇట్లాంటి విమర్శలు వస్తున్నాయి. నీ ఒక్కడి వల్ల తెలుగు ఇండస్ట్రీ మొత్తం నాశనం అవ్వాల్సి వస్తుంది. సో నువ్వు నువ్వు మాట్లాడేది నీ యాక్టింగ్ ఏమైనా ఉంటే సినిమాలలో చేసుకో, అర్థమవుతుందా? ఇట్లా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి నువ్వు ఏదో పీకేదాము ఏదో చేసేదాము అని చెప్పేసి నువ్వు ఇట్లాంటి లైక్ ఒక చిల్లరగాడు మాట్లాడే మాటలు మాట్లాడుతున్నావు. ఆడ నీకు నూట యాభై గొర్రెలు ఉంటేంది, నూట ఎనభై గొర్రెలు ఉంటేంది, లేకపోతే లక్ష గొర్రెలు ఉంటే నీకెందుకు? నువ్వే ఒక గొర్రెలాగా పోయి మాట్లాడుతున్నావు, నీకేం అవసరం అయ్యా? మళ్ళీ ఏమనంటే మళ్ళీ నువ్వు ఆడ మాట్లాడుతావు, నీ మీద గ్రడ్జ్ పెట్టుకుంటారు, మళ్ళీ నువ్వు ఏదో ఒక సినిమా తీస్తావు, ఆ సినిమాకి తీసుకొచ్చినాగానే మళ్ళీ వాళ్ళ పరిపాలన వచ్చినప్పుడు మళ్ళీ ఈ తెలుగు ఇండస్ట్రీలో హీరోలని మళ్ళీ జైలుకి పంపించడాలు, అట్లా చేయడాలు ఇట్లా చేయడాలు మళ్ళీ అవుతాయి. నువ్వు ఒక మాట అంటావు, పోయి నీ ఇంట్లో కూర్చుంటావు, కానీ సఫర్ అవ్వాల్సింది ఎవరు? మెయిన్ మెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళే సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో మీ నోరుకి అదుపు ఉండాలి, మీకు ముడ్డికి సిగ్గుండాలి.
సో రీసెంట్లీగా మనం బ్రో సో రీసెంట్గా మనం చూసుకుంటే ఈ సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో గినంగా రీసెంట్లీ సక్సెస్ ఈవెంట్లో గినంగా పిఠాపురంలో పెట్టారు కదా.
ఒక మాటలో చెప్పాలంటే
సో ఆ ఈవెంట్లో గినంగా ఇలాగే మాట్లాడారు. సో వైసీపీని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. అలా మాట్లాడడం అవసరమా? ఒక సినిమా ఫంక్షన్లో పొలిటికల్ గురించి మాట్లాడడం అవసరం అంటారా? Prithvi raj నోటి దూల ఎక్కువైందా తగ్గిందా?
నోటి దూల చాలా ఎక్కువైందన్న, చాలా అంటే చాలా ఎక్కువైంది. వాళ్ళు కాదు గొర్రెలు, ఈయన గొర్రె. ఎందుకనంటే నువ్వు సినిమా ఇండస్ట్రీని నీ సినిమా గురించి నువ్వు చూసుకో. నువ్వేమైనా రకరకాల యాక్టింగ్ చేయాలి, లేకపోతే నువ్వేమైనా ఇరగదీయాలి, లేకపోతే పొడి చేయాలి అని నువ్వేమైనా అనుకుంటే నువ్వు పొడి చేయదో ఇండ తెలుగు ఇండస్ట్రీలో పొడుసు, అర్థమవుతుందా? నీకు పనికిరాని విషయంలో ఇప్పుడు తీన్మార్ మల్లన్న పోయినట్టు నువ్వు పనికిరాని విషయంలో పోయి నీకు నూట యాభై గొర్రెలు ఉంటేంది, నూట ఎనభై గొర్రెలు ఉంటే నీకు ఎందుకురా నాయన, అర్థమవుతుందా? నీ వల్ల మొత్తము సరే నువ్వు ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి నువ్వు రకరకాల మాటలు మాట్లాడుతున్నావు. ఒకవేళ మళ్ళీ వైసీపీ వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు మళ్ళీ నేను నిన్ను కాదు నిన్ను ఒక్కని అణచేస్తే మాకేం ప్రాబ్లం లేదు. కానీ కొంత కొంతమంది హీరోస్ని ఏదైతే మనం రీసెంట్గా అల్లు అర్జున్ చూసినామో అట్లాంటి వాళ్ళని చూసేసి మళ్ళీ వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకి జైలు పంపించడాలు ఇవన్నీ చేస్తా అంటే ఎవడో కుక్క నీయేస్తాడు, కుక్క రోడ్డు మీద ఏమంటారు ఫంక్షన్లో బాగుతుంది, ఏదో ఫేమ్ కోసమో లేకపోతే నీకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇస్తాడు, ఎమ్మెల్సీ సీట్ ఇస్తాడు అని చెప్పేసి ఇట్లా ఒరుగుతావు. ఒరిగిన తర్వాత నష్టపోయేది వేరే వాళ్ళు. అనవసరంగా అభిమానులము మేము ఇక్కడ చాలా నష్టపోతున్నాం, అవుతుందా?
అంటే ఇప్పుడు బ్రో ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ఏవైతే వ్యాఖ్యలు చేశాడో మన థర్టీ ఇండస్ట్రీ ఇండస్ట్రీ Prithvi raj గారు, సో ఇప్పుడు దానివల్ల ప్రొడ్యూసర్ నష్టపోయే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు? అదే టోటల్ ఓవరాల్గా వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, మొత్తం నెగిటివ్ ట్వీట్స్ చేస్తున్నారు. నీ గొర్రెలతో నీకేం పని, ఏ ఫంక్షన్ మీద వచ్చావో ఆ పని చూసుకుని వెళ్ళరని మాట్లాడారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
కంపల్సరీ మన ప్రొడ్యూసర్లకి, మన తె- తెలుగు టా- టాలీవుడ్ ఇండస్ట్రీ కంపల్సరీ చాలా నష్టం అన్న. ఎందుకనంటే లైక్ ఇట్లాంటి ఒక ఎదవ పోయి మాట్లాడతాడు. లైక్ ఈయన ఈయనకి ఇంతకుముందు మాకంటే చాలా రెస్పెక్ట్ ఉండే. లైక్ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు, అట్లా కష్టపడి వచ్చిండు, ఇట్లా కష్టపడి వచ్చిండు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడిండు. అరే ఎట్లా మాట్లాడినా సరే కొంచెం కామెడీ వేయాలని అనిపించిండే, కానీ ఇట్లా ఆడియో ఫంక్షన్కి వెళ్ళి లైక్ గొర్రెలు లైక్ ఇట్లాంటి మాట్లాడడం మొత్తం అన్ని సొల్లు కబుర్లు అన్న. ఇలాంటి వల్ల వల్లనే తెలుగు ఇండస్ట్రీ మొత్తం నాశనం అవుతుంది.
ఒకవేళ నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయితే పృథ్వీరాజ్ని పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏంటంటే మన మన వైసీపీ ఉన్నప్పుడు మన చంద్రబాబు నాయుడు ఏం చేసిండు? మన చంద్రబాబు నాయుడు ఇప్పుడు మనోడిని ఎట్లా జైలుకు పంపిస్తాడు కదా, ఈయన కూడా ఏదో ఒక ముడేసి ఈయన జీవితానికే ముప్పు తెచ్చుకుంటుండన్న మన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ బాబు.
ఓకే, తర్వాత కిరాక్ ఆర్పి.
కా కిరాక్ ఆర్పి విషయంకి వస్తే లైక్ ఒక చెత్తన ఎద.